మానవుడు ఆశించవలసినది దీర్ఘ జీవితము కాదు, దివ్య జీవితము. ఈ సృష్టి అంతయు క్షణక్షణమునకు మార్పు చెందినదే. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ పరమాత్ముడిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వినండి. ఇది సత్యసాయిబాబా వారి ఆధ్యాత్మిక నిత్య జీవితంలో ఆధ్యాత్మిక సాధన స్వామివారి ఉపన్యాసాల నుండి కొన్ని విశేషాలన్నమాట. మనము రోజుకొక విషయం గురించి అయితే మనము తెలుసుకుందాము. ఈరోజు ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయము, కాలమును సార్థకము కావించుకోండి. కాలము చాలా ప్రధానమైనది, విలువైనది. చెడ్డ కర్మలు చేయుటలో కాలమును వ్యర్థము చేయరాదు. ఎప్పటికప్పుడే మంచి కార్యాలు చేయడానికి మనము ముందంజ వేయాలి. ఎప్పుడో ఏనాడో చేస్తామనుకోవడం పొరపాటు. కాలము మన స్వాధీనంలో లేదు. కాలమునకు ఎవ్వరూ మిత్రులు కారు. సర్వులు కాలమును అనుసరించవలసినదే తప్ప కాలము ఎవ్వరిని అనుసరించదు. కనుక కాలమును వ్యర్థము కావించుకొనక, కాయమును నిరర్ధకము కావించుకొనక కర్మలు సార్థకము చేసుకోవాలి. ఈ కాయము కర్మాచరణ నిమిత్తమై ఏర్పడినదే గాని సత్యాన్ని ప్రతి వ్యక్తికి వ్యక్తి గుర్తించాలి. ఏ కర్మలు చేసినప్పటికీ పరమాత్మ సేవగా మనము భావించాలి. కర్మలు పశు పక్షి మృగాదులు కూడా చేస్తున్నాయి కాబట్టి కర్మలు చేయడమైతే ప్రధానముగా కాదు. అహంకారరహితమైన కర్మలు చేయడము మానవుని ప్రధాన కర్తవ్యం అన్నమాట అని బాబావారైతే అతని దివ్య ఉపన్యాసముల నుండి కాలాన్ని ఎలా సార్థకం కావించుకోవాలో మనకైతే స్వామి తెలియచేశారు. ఏ పనులైనా పశుపక్షులు కూడా చేస్తాయి, కానీ ఎంతో విలువైన ఉత్కృష్టమైన మానవ జన్మ మనది. ఈ జన్మ మనకి వచ్చినంతకి మనమన్నీ మంచి కర్మలు చేయాలని స్వామి అయితే చెప్పారు. ఈ రకంగా మనము కాలాన్ని సార్థకం కావించుకుంటే చాలా మంచిది. మనము ఇలాంటి విషయాలు రోజుకొకటి చొప్పున మనమైతే వీడియోల రూపంలో అయితే స్వామివారు చెప్పిన ఉపన్యాసాల నుండి మనము తెలుసుకుందాము.